Sai Chandrika mobile showroom. Sai Chandrika mobile showroom వారి ధమాకా ఆఫర్, ఆఫర్, ఆఫర్. మొబైల్స్ పై భారీ తగ్గింపు ధరలు, భారీ ఆఫర్స్. మొబైల్ కొనండి, 10,000 రూపాయలు మీ సొంతం చేసుకోండి. మొబైల్ కొనండి, 10,000 రూపాయలు మీ సొంతం చేసుకోండి. అందరికన్నా తక్కువ ధరలు, అందరికన్నా ఎక్కువ ఆఫర్లతో ప్రతిరోజు మొబైల్స్ పై బెస్ట్ ఆఫర్స్ అందించే ఏకైక మొబైల్ షోరూమ్ మన Sai Chandrika mobile showroom, government junior college ఎదురు, SSR complex, Addanki road, Darsi.
Mana Darsi వార్తలు ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు సమర్పిస్తున్నది మీ గంగిశెట్టి రామస్వామి. Darsi నగర పంచాయతీ పరిధిలోని 10వ వార్డులో Darsi నగర పంచాయతీ చైర్మన్ నారపుశెట్టి పిచ్చయ్య ఈరోజు వార్డు కౌన్సిలర్ ప్రతినిధి దత్తు అలాగే పలువురితో కలిసి పర్యటిస్తూ వార్డులో నెలకొన్న సమస్యలను ప్రజలను అడిగి తెలుసుకున్నారు. ప్రధాన సమస్యగా ఉన్నటువంటి ప్రధాన డ్రైనేజ్ కాలువ పరిస్థితిని పరిశీలించి కొత్త నిర్మాణం చేపట్టే విధంగా నిర్ణయం తీసుకోవటం జరిగింది. అలాగే పలువురు పలు సమస్యలను చైర్మన్కు తెలియజేయటం జరగ్గా వాటిని పరిష్కరిస్తామని చైర్మన్ తెలిపారు.
పోదాం ఆటోనగర్కి. నువ్వు అంట్లోనే ఉన్నావుగా, నీకు అంటేనంటగా. ఆహా. సరే సరే, అదొకటి పెట్టాలంటే కొంత తీసేయాల్సి వచ్చింది పరిస్థితి. మరి ఏంది అది చెప్తే వాళ్ళకి అందరితో మాట్లాడి చెప్తే ఎప్పుడు ఏందనేది చెప్తే దాన్ని బట్టి మనం జేసీబీ పెట్టి తీసేద్దాం, ఎమ్మటి ఎత్తేద్దాం. అది
రోడ్డు ఆ బారు
రెండు పక్కల, ఇప్పుడు రెండు పక్కల ఉన్నది ఆల్రెడీ.
రెండు పక్కల రోడ్డు.
అది రెండు పక్కల ఉంది కాబట్టి రెండు పక్కల చెప్పేస్తే దాన్ని బట్టి మనం మీరు మాట్లాడుకొని అందరం కూర్చొని మాట్లాడుకొని ఎటు అయినా డిసైడ్ చేసుకుంటే దాన్ని బట్టి మనం చెట్టు కూడా కొట్టించుకోవాలి. అది కూడా ఈ చిన్న చెట్టు అయితే ఏముంది అది. మరి వాళ్ళకి ఎప్పుడు నువ్వు చెప్పి పెడితే చూసి దాన్ని
ఇవన్నీ తీసేసి
మరి తీసేది ఇవన్నీ అడ్డమే కదా. జేసీబీ పోయేటట్టు మనకు లోపల ఉండాలి. అడుగుడు పోదామా?
ఏంటంటే
పోదామంటే పోదాం.